హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi realty Hub. నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అమరావతి లేటెస్ట్ డెవలప్మెంట్స్, అలాగే విజయవాడ, గుంటూరు, మంగళగిరిలో C R D A approved flats, villas, ఓ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు నా ఛానల్ అప్డేట్ చేస్తూ ఉంటామండి. ఈరోజు మీరు చూస్తుంది కోలివేను, బందర్ హైవేలో కోలివేను, కంకిపాడు దగ్గర కోలివేను దగ్గర దగ్గర అవుటర్ రింగ్ రోడ్ లోపల ఒక CRDA వెంచర్ చూపిస్తున్నాను. మీరు చూస్తుంది అవుటర్ రింగ్ రోడ్డుకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాము. అవుటర్ రింగ్ రోడ్ మార్కింగ్ అయింది. ఇది outer ring road five hundred distance. ఇది outer ring road five hundred distance లోపల ఒక venture, C R D A approved venture, gated community. ఆ వెంచర్లోకి వెళ్తున్నామండి. ఈ road as per master plan ప్రకారం సిక్స్టీ ఫీట్ రోడ్ అవుతుంది. ఈ road direct connectivity to outer ring road కన కనెక్షన్ వస్తుంది. అట్లాగే ఈ రోడ్డు మనకి బటర్ఫ్లై జంక్షన్ దగ్గర కూడా కలుస్తుంది. మనం లోపల వెంచర్ లోపలికి ఎంటర్ అయ్యామండి. అంటే ఇప్పుడు వెంచర్ లోపలికి వచ్చాము. ఇదంతా వెంచరు. ఇది గేటెడ్ కమ్యూనిటీ. మొత్తం seven point five acres development అనేది ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఇది ఏంటంటే ఫస్ట్ ఎంట్రన్స్లో మనకు ఫార్టీ ఫీట్ రోడ్డు, చుట్టుపక్కలంతా ఎయిట్ ఫీట్ కాంపౌండ్ వాళ్ళు డెవలప్మెంట్స్. అట్లాగే ఏ వెంచర్లు అయినా లాస్ట్లో వాటర్ ట్యాంక్ కడతారు. ఇక్కడ ఫస్ట్లోనే వాటర్ ట్యాంక్ కట్టారు. అట్లాగే development, underground drainage, electricity, avenue plantation, entrance arch, ఇక్కడ ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది. ఎంట్రన్స్ ఆర్చ్ ఇవన్నీ డెవలప్మెంట్ ఉంటుందండి. ఇది ఎగ్జాక్ట్గా మనకి కోలవేను విలేజ్లో మీకు చుట్టుపక్కలన్నీ హౌసింగ్ ప్రాజెక్టులే. అట్లాగే ఇందులో ఈ వెంచర్లో కూడా హౌసింగ్ కట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇంకోటి అక్కడ మనకి park park children's play area అవన్నీ వస్తాయి. ఇంకోటి ఈ వెంచర్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఎనిమిది వందల గజాల్లో ఓల్డ్ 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 కల్చర్లో కాటేజెస్ లాగా ఇక్కడ కాటేజెస్ అనేది డెవలప్ చేస్తున్నారు. ఎయిట్ హండ్రెడ్ కమర్షియల్ యాక్టివిటీస్ అంటే ఈ వెంచర్లో ఉన్న వాళ్ళైనా బయట వాళ్ళైనా కమర్షియల్గా బర్త్డే పార్టీస్ కానీ మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ ఏమైనా చేసుకోవాలనుకుంటే ఇక్కడే మనకి బ్యాంక్వెట్ హాల్ అనేది ఇక్కడ ఉండు ఇక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ ఒకటి డెవలప్ చేస్తున్నారండి ఈ వెంచర్లో. అది స్పెషాలిటీ. దానివల్ల మంచి గ్రోత్ వస్తుంది ఈ ఏరియాలో. అది కాకుండా అవుటర్ రింగ్ రోడ్ సిక్స్ మంత్స్లో డెవలప్మెంట్ అనేది వర్క్ అనేది స్టార్ట్ చేస్తా అన్నారు. As per central government norms ప్రకారం ఇంకా చిన్న చిన్న ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ సిక్స్ మంత్స్లో కంప్లీట్ చేసి అవుటర్ రింగ్ రోడ్ డెవలప్ చేస్తారు. అవుటర్ రింగ్ రోడ్ నుండి మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి ఇది గ్రోత్ కారిడార్లో వస్తుంది. ఈ గ్రోత్ కారిడార్లో ఇన్వెస్ట్ చేసుకుంటే యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం గ్రోత్ కారిడార్లో I T tower, growth I T towers, అలాగే కమర్షియల్ యాక్టివిటీస్ డెవలప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. సో గ్రోత్ సెంటర్లో ఎప్పటికైనా మన ఇన్వెస్ట్మెంట్ అనేది సేఫ్, ప్లస్ ఇన్వెస్ట్మెంట్ అనేది మనకి మంచి రిటర్న్స్ వస్తాయి గ్రోత్ కారిడార్లో ఇన్వెస్ట్ చేస్తే. అలాంటి వెంచర్ని తీసుకొచ్చానండి మీ ముందుకి. ఈ ఇది గజం పదహారు వేల రూపాయలు. అంటే అవుటర్ రింగ్ రోడ్ లోపల ఈ సరౌండింగ్స్ మొత్తం ట్వంటీ థౌజండ్ ఉంది స్క్వేర్ యార్డ్ కాస్ట్. మా ఇందులో ఆఫర్ కింద గజం పదహారు వేలు కింద పదహారు వేలు ఇస్తున్నారండి. ఇందులో నూట అరవై ఐదు గజాలు, నూట ఎనభై మూడు గజాలు, రెండు వందల యాభై గజాలు ఉంటాయి. అట్లాగే ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. Thank you. నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను నేను CRDA అప్రూవ్డ్ ఫ్లాట్స్ ఎప్పటికప్పుడు, అలాగే అమరావతి డెవలప్మెంట్స్ నా ఛానల్ అప్డేట్ చేస్తాము. Thank you.